హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా జరుగుతుందండి మీకు వర్క్? ఎలా జరుగుతుంది? ఇదిగో నాకైతే ఇలా జరుగుతూ ఉందండి. ఒక మాదిరిగా అయితే జరుగుతూ ఉందన్నమాట. మరీ పొద్దుపోయేటంత వరకు అయితే వర్క్ వేయట్లేదండి. పొద్దుపోయేటంత వరకు వేస్తే నాకు ఇంకా తెల్లారి పని చేసుకోవడానికైతే ఓపిక ఉండట్లేదు అనమాట. చాలా నీరసం అయిపోతుంది. ఇంకా ఎప్పుడు పడుకోవాలా అనిపిస్తుందండి. ఇంకా అందుకే నేను మరీ పొద్దుపోయేటంత వరకు అయితే వర్క్ వేయట్లేదు. తొమ్మిది పదింటికి అయితే ఆపేస్తున్నానండి. ఇంకా పగలంతా కూడా ఇలాగే చేసుకోవడానికైతే చూస్తున్నాను. ఇంకా వర్క్ జరుగుతూ ఉండగా ఇలా శారీస్కి టాజిల్స్ వేసుకోవడం కానీ, లేదంటే వర్క్ బ్లౌజులు నాకు ఆర్డర్ వచ్చినాయి ఉంటాయి కదా కొన్ని కొన్ని బ్లౌజులు, ఇంకా వాటిని కుట్టడం కానీ ఇలాగైతే చేస్తున్నానండి. ఇంకా మీరు మీరు వర్క్ జరిగే టైంలో ఏమేం పనులు చేసుకుంటున్నారో వీలైతే నాకు ఒక కామెంట్ చేయండి, ఓకేనా? వీలైతే ఇంకా ఖాళీగా ఉంటున్నాము అనుకుంటే ఇలాంటి, అంటే మీకు టైలరింగ్ రాకపోయినా కూడా ఇలాంటివి ఒప్పుకుని వేయొచ్చండి. కానీ ఇదైతే కాస్త గట్టిగా పట్టుకోవాలన్నమాట. వేళ్లతోనే పని, వేళ్ళకి కాస్త పట్టుండాలండి ఇలాంటివి చేయాలంటే, ఓకేనా? అది కాక కాస్త అవగాహన కూడా ఉండాలి. ఫస్ట్ వేస్తే ఒకటి రెండు శారీస్కి వేస్తే ఇంకా ఆ తర్వాత అయితే నీట్గానే వస్తాయి. అంటే ఏదైనా సరే మనం చేసే పనిలోనే ఉంటుందండి. ఇది కూడా ప్రాక్టీస్ అయిన కొందికి నీట్గా వేయొచ్చు. వీటి ద్వారా కూడా రోజుకి ఒక వెయ్యి రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు. ఇంకా వేరే వేరే పనులు ఏం పెట్టుకోకుండా ఉంటే వెయ్యి రూపాయలు సంపాదించుకోవచ్చు అండి. ఇంకా ప్రత్యేకంగా వీటికి కూడా వెయ్యి రూపాయలు వస్తాయి అనుకుంటున్నారేమో, అలా కాదు. వేరే పని ఏం పెట్టుకోకుండా, అంటే టైలరింగ్ కానీ ఇలా ఎంబ్రాయిడరీ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటే దీని ద్వారా కూడా ఒక వెయ్యి రూపాయలు అయితే రోజుకి సీజన్లో ఒక వెయ్యి రూపాయలు వచ్చేలాగా చేసుకోవచ్చు, ఓకేనా? ఈ టాజిల్స్ ఎలా వేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి, చూడండి. వీలైతే మీరు కూడా ఇలాగే వేయడానికి చూడండి. మనకి ఇది ఒక సైడ్ ఇన్కమ్ అండి. ఏదైనా మనకి ఒక మెయిన్ ఇన్కమ్ ఉంటే సైడ్ ఇన్కమ్ ఇంకొకటి చూసుకోవాలి. ఇలా చూసుకుంటే కనుక మనకి ఒక దాంట్లో కాకపోయినా ఒక దాంట్లోనైనా ఇంకా అమౌంట్ ఇంకా కొద్దిగా ఎక్కువ వస్తాయి, ఓకేనా? చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కదా, చాలా బాగున్నాయండి, బాగా వచ్చినాయి, ఓకేనా? ఈ ఎలా వేస్తున్నానో చెప్తాను చూడండి. ఒక నీడిల్కి ఇలా క్రిస్టల్ పూస ఒకటి ఎక్కించుకుని ఇంకొకటి ఇటు తిప్పు చూస్తే ఒక గంటలాగా ఉంది.
ఆ గంట లాంటిది ఒక బీడు ఒకటి తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా నేను హోల్సేల్ షాప్లో తెచ్చుకున్నానండి. ఇది ఇంకొక చిన్న బీడు, ముత్యం ముత్యం లాగా ఉంటుంది కదా, ఆ బీడు ఒకటి. ఈ మూడు కూడా ఫస్ట్ కాటన్ దారానికి, కాటన్ దారం ఒక నాలుగు వరుసలు వేసుకున్నాను. నాలుగు వరుసలు కాటన్ దారం వేసుకుని ఎక్కించుకుని ఒక నీడిల్కి ఆ నీడిల్ని ఇలా శారీ పళ్ళుకి దించి ముందే జిగ్జాగ్ పెట్టుకున్నాను, జిగ్జాగ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ ఎటు నుండి అయితే ఎటు నుండి అయితే నీడిల్లోకి దించామో అటు నుండే నీడిల్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఇలాగ ఒక రెండు ముడులు వేసి మూడో ముడి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇదిగోనండి, ఇది ఫస్టే నేను పోగులు పోసి పెట్టుకున్నా, చూపించలేదు కదా, అయిపోవచ్చిందండి. ఇంకా ఇది మాత్రమే లాస్ట్ అయిపోయింది చూడండి. ఇది ఫస్టే నేను పోగులు పోసి పెట్టుకున్నాను. ఇలాగా సిల్క్ దారాన్ని పోగులు పోసి పెట్టుకున్నాను. దాన్ని ఇలా ఇలా పెట్టి ఈ కాటన్ దారాన్ని ఇలా ముడేయాలి. ఇలాగ కాటన్ దారమే కాబట్టి మనకి ముడి బిగుసుద్దండి గట్టిగా. ఒక రెండు ముళ్ళు వేసి ఈ ఎక్స్ట్రా ఉన్న దారాన్ని ఇలా కట్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పట్టుకోవాలి చక్కగా. ఇలా ఇలా పట్టుకోవాలి. వేళ్లతోనే పని అండి దీనికి, కాస్త నీట్గా వేసుకోవాలి వేళ్లతో పట్టుకుని. ఆ తర్వాత ఇంకొక నీడిల్కి జరీ దారాన్ని ఎక్కించుకోవాలి ఒక నాలుగు పేటలు ఇలా ఎక్కించుకుని దీన్ని ఇలా పట్టుకున్నాం కదా, ఇలా పట్టుకుని ఇక్కడ ఇది బిగిసేలాగా ఒక రెండు మూడు మెలికి ముడులు వేసుకోవాలి. ఇలాగ మెలికి ముడులు ఇలా ముడి బిగిసింది ఇంకా జారిపోదలే అనిపించేలాగా వేసుకోవాలి. వేసుకుని ఆ ముళ్ళో నుంచి ఇలా బయటికి బయటికి లాగేయాలి. ఎక్స్ట్రా దారాన్ని ఇలా బయటికి లాగేసేసి దీన్ని ఈ ఎక్స్ట్రా ఉన్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనకి ఎంత పొడవు కావాలనుకుంటున్నామో అంత పొడవు ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైందా? చూడండి, మీరు కూడా వేసి చూడండి ఆర్డర్ వస్తే కనుక. ఓకేనా? ఓకే అండి. అలాగే ఈ టాజిల్స్ ఎలా ఉన్నాయో నాకు ఒక కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.